ఏ రే బాగుంది బాగుంది కాదురా, తేలుతుంది ఇక్కడ అలాగే.
మనిషి లోతులో చేప నిరలు ఇచ్చేస్తుందంటే పనే.
సరిపోందా?
కేజీ యావరేజ్.
ఓయ్ లాగించే లాగించే.
ఎలుపు కాసింది చేప, ఎలుపు కాసిందా?
చేప
వల సాగలా అయితే ఎలుపు కాస్తుంది చేప ఎప్పుడైనా.
నీళ్ళు వెళ్తుందా?
నీళ్ళు వెళ్తుంది కదా.
కొద్దిగా వెళ్తాను అది
చేప పోవట్లేదంట కిందలి పోతుందంట, కిందలి పోతుందంట చేప.
పోతుంది. తేలుతుంది కదా.
ఓయ్
పోతుంది.
దగ్గరలో అయిపోతే పోతూ ఉంటుంది.
సెల్స్ బాగానే
చిన్నదే ఉంది, పెద్ద ఉంది కదా.
ఉంది, కనిపిస్తుంది. ఎక్కువ పెద్దగా కనిపిస్తుంది.
కేజీ యావరేజ్ వచ్చేదంటవా? లాగద్దండి, లాగ ఒత్తైపోద్ది చేప.
అదే వాటర్ తీసుకోమని
ఓయ్ ఏదన్నా యావరేజ్ మనకి కేజీ యావరేజ్. లాక్క రాజు లాక్
చేప. ఏ లామ లా
ఉన్నా వాళ్ళ పగిలిపోద్ది. అందకాగు. ఓ చిన్న
లానే మాయా
పలకూడిపోద్దా, పలకూడిపోద్దా, పలక పలకూడిపోద్దా, పలక పుట్టాలండి. నన్ను కలిపేది చూడమని వీడియో తీసుకున్నాను.
కత్త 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 వేసుకో, కత్త వేసుకో.
లాగద్దు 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 అబ్బే దగ్గరలాగా ఒత్తైపో చేప.
చేప చేప తొక్కింది.
పలకలేదా పలక? ఇప్పేద్దాం పలక.
సరిపోను.
ఏ ఎక్కుతారా?
ఎక్కుతాను.
ఒకసారి ఎక్కి చూద్దాం. రూప్ చంద్ ఉంది ఇందులో. రూప్ చంద్ ఏ సైజ్ ఉందన్న? ఎంత వెళ్తుంది? చూడాలి.
ఎప్పొద్దు ఎప్పొద్దు, కేకలు పైసలు వేసుకుందాం.
ఇద్దరు ఎక్కొచ్చా?
ఎక్కండి, ఏమవుదా?
లాగి వచ్చేది.
కేజీ 6 వస్తానా? సైజు బాగానే కాబడుతుంది.
కేజీ యావరేజ్ వస్తుంది. అర్థమైంది ఆల్రెడీ నాకు.
సైజు అయితే బాగానే కాబడుతుంది.
వద్దు వద్దులే, వద్దులే వద్దులే.
2 కేజీలు ఉంది, కేజీన్నర ఉంది. రూప్చంద్ ఏం కనబడలేదు.
మీ పరువుకి అది.
మా బరువు 10 మంది ఎక్కిన పడేది ఇది.
10 మంది కాదు.
పుట్టు ఇది మన ఏటి మీద ఇది వాళ్ళ వాళ్ళు.
అవును.
ఒరే మేకలంటే పోందండి.
రవి.
ఇదిగో మేము ఇప్పుడు లాగాం కదా చిన్న, మందు కొట్టించుకోండి.
రూప్చంద్ కావాలి.
ఒక రూప్చంద్ కోచ్ చూద్దామా?
కోచ్ చూద్దాం.
అంటే ప్యాంటీన్ ఉందో లేదనేది, ప్యాంటీన్ అయితే ఉంటుందిలే, అందుకు తేడలేదు. ఇప్పుడు నిన్న కూడా మందు కొడితే మనకు బాగుండు. ఏ కేకలు చేస్తే పర్లేదు, వెళ్ళిపోద్దా?
చేప రానిసింది వెనుపు.
వెళ్ళిపోద్దా? ఆనిసిందంటే మరి తాడమ్మని మరి వదిలేమని ఇంకెందుకు ఇంకా తిరగేసేస్తున్నా చిన్న.
అరే వీడియో తీరా మంచిగా. ఆయన మన మేస్త్రి
రూప్చంద్ కావాలా?
ఆ?
గుమాస్తా పెట్టమన్నాడు వీడియో.
ఎట్లా రూప్చంద్ చూసుకోవాలా?
రూప్చంద్ ఇప్పుడు రాదు.
ఏ రూపం పైన సోదరా
రావా?
ఇప్పుడు ఎలాగ వెళ్ళిపోద్ది, వల్ల లేపాలా.
అవునా?
తక్కువ.
ఏమైంది?
రూప్చంద్ కాని రావా?
రూప్చంద్ అంటే ఇప్పుడు కనపడుతుంది, ఇది ఎంత బంగారు కనపడుతుంది కదా.
అవును.
ఉమ్.
మొత్తం మొత్తం పడిపడి అవుతుందా ఇది?
కేజీ యావరేజ్ అవుతుంది.
ఉమ్.
మొత్తం అవుతుంది.
మొత్తం అయిపోయిందా?
ఇది ఆ?
అవుతుంది. అవుతుంది అవుతుంది.
ఇది సరిగ్గా 40 టన్నుల పైన ఉంటుంది ఇది.
పైన వస్తుంది. ఏ సైజు మంచిగా వచ్చినాయి రవి.
40 టన్నుల పైన ఉంటుంది. సైజు బాగానే ఉంది.
మస్తు వచ్చింది, మస్తు వచ్చింది.
ఓయ్
ఒరే ఆవిడ కంటించి చూద్దాం.
రే
ఇలా కంటించండి, ఇలా నీటిలో దిగండి రా కొద్దిగా. అలా ఇలా ఇలా కంటించి మనకి ఏ సైజు ఉందో మనకు అర్థమవుతుంది.
కాశీ ఎనిపెత్తు ఎనిపెత్తు
నాకు కూడా అర్థమవుతుంది.
ఇలా రాజు రాజు వెళ్ళిపోకు, ఇలా కట్ చేయి. ఒరే లంగాలు ఇలా కట్ చేయరా. ఒరే నీ పేరేం పేరు రా, కట్ చేయరు ఇలాగా.
కుట్టి.